హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఇవాళ మనం కడుపుకెంతో హాయిగా కడుపు నిండుగా ఉండే అమ్మ చేసేలాంటి కమ్మని శామగడ్డ పులుసుని రెడీ చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన ఈ శామగడ్డ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు దీనికోసం ముందుగా పావు కిలో శామగడ్డని తీసుకోవాలి. ఆ గడ్డ అనేది కొంచెం గట్టిగా ఉండాలండి. ఫ్రెష్గా ఉంటేనే మనకి పులుసు అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ శామగడ్డల్ని ఒక గిన్నెని తీసుకోవాలి. తీసుకొని అందులోకి ఇవన్నిటిని కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇందులోకి మనకి శామగడ్డ అంతా మునిగే వరకు ఒక గ్లాస్ నిండుగా వాటర్ని తీసుకోవాలి. తీసుకొని ఇలా మీకు చూపించే విధంగా శామగడ్డలన్నీ మునిగే వరకు నీళ్ళని తీసుకొని ఇప్పుడు వీటిని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 15-20 మినిట్స్ టైం పడుతుందండి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఫోర్క్ పెట్టి కుచ్చితే మెత్తగా ఉండేలాగా ఉడికించుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా ఉడికిన శామగడ్డని పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీట్గా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులోకి వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇది పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కగానే ఇందులోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని, ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా తరిగేసి వాటిని కూడా కడాయిలో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ ఆనియన్ పచ్చిమిర్చి అంతా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, ముప్పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి. పెట్టుకుంటేనే మనకి ఆనియన్ అనేది చాలా బాగా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అయిన ఆనియన్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే శామగడ్డలన్నిటిని కూడా పొట్టు తీసి ఇలా మీకు చూపించే విధంగా హాఫ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేసుకున్న ఈ శామగడ్డలన్నిటిని కూడా ఆనియన్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని ఇప్పుడు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటేనే మనకి ఆనియన్ అనేది అడగంటకుండా ఉంటుంది. ఇలా శామగడ్డ వేసిన తర్వాత ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే సాల్ట్ అనేది శామగడ్డకి బాగా పడుతుంది. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకుని ఇవన్నీ కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత 1.5 టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసేసుకొని ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి, ముప్పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడిని వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. కొంచెం జిగురు జిగుటుగా అనిపిస్తుందండి. నిదానంగా ముక్క అనేది చితకకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 2 నిమిషాలు నూనెలో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, దాని పులుసుని చిక్కగా పిండుకొని ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న దాంట్లో పులుపుని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి పులుపు వేసుకోవచ్చండి. అలా వేసేసుకొని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పులుసు అంతా కూడా బాగా మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో కూడా మనం బాయిల్డ్ ఎగ్ని కూడా ఉడికించుకొని కూడా ఈ పులుసులో వేసుకుంటే బాయిల్డ్ ఎగ్ అనేది కూడా చాలా బాగుంటుందండి. శామగడ్డలో బాయిల్డ్ ఎగ్ వేసుకుంటే పులుసులో ఎగ్ మంచిగా మరిగిన తర్వాత దానికి పులుపు అనేది బాగా పట్టి ఎగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా దగ్గర పడిన పులుసులో కొంచెం సాల్ట్ తక్కువగా ఉండిందండి, ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసాను. మనకి పులుసు పోసుకున్నప్పుడు కర్రీస్లో ఎక్కువ సాల్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇలాగా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి.
పులుసు చిక్కదనం అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలాగా రెడీ చేసుకున్న శామగడ్డ పులుసుని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతేనండి, అమ్మ చేసేలాంటి ఎంతో కమ్మనైన శామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. ఇందులో ఏ పౌడర్లు వేయాల్సిన అవసరం లేదు. మా ఇంట్లోనైతే ఒకటే పూటకి ఈ పులుసు అంతా కూడా ఖతం చేసేస్తారు, అంత బాగుంటుందండి.
ఎంతో టేస్టీగా ఉండే ఈ శామగడ్డ పులుసు తిన్నారంటే కడుపు నిండుగా అన్నం అంతా కానిచ్చేస్తారు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఒకవేళ ఈ వంటను ప్రిపేర్ చేసుకుంటే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.